హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. ముడతలు లేకుండా షార్ట్ హ్యాండ్కి చంకడౌన్ ఎంత తీసుకోవాలని చాలామందికి కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది. అలాంటప్పుడు ఎలా కట్ చేయాలో వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి కాటన్ అండి లైనింగ్. ఒకసారి తడిపి ఆరబెట్టుకుని ఐరన్ అయితే చేయాలి ఇలాగా. తర్వాత స్ట్రైట్గా ఇలా 2 ఫోల్డింగ్ చేయాలి హ్యాండ్కి. ఎలాగో కాటన్ లైనింగ్స్కి ఎక్కువ తక్కువలు హెచ్చు తగ్గులు అయితే చాలా వస్తాయి అంచులకి, కాబట్టి స్ట్రైట్గా ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. క్రాస్ ఎక్కువ ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కింద అంచులు ఉంటాయి కదా, ఇక్కడ స్ట్రైట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఎక్కడి వరకు ఉన్నాయో అంచులు కోరాసు చూసి ఒక లైను డ్రా చేసిన తర్వాత కట్ చేసుకోవాలి నీట్గా. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్ కటింగు ఇలా. ఇప్పుడు ఈ అంచులన్నీ పోగులన్నీ నీట్గా ఒక లైన్ ఇలా మార్కింగ్ చేసి కట్ చేయాలి స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే కాబట్టి దీనికైతే హెమ్మింగ్ పట్టు అయితే కంపల్సరీ వేయాలి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ లాంటివి ఏమీ లేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తాను. మెయిన్ బ్లౌజ్ కూడా ఇది వచ్చేసి మెయిన్ బ్లౌజు. ఇలా బార్డర్ ఏమీ లేదు కాబట్టి కంపల్సరీ హెమ్మింగ్ పట్టికి అయితే 1 ఇంచ్ ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు స్ట్రైట్గా మనం ఫస్ట్ మార్కింగ్ చేసాం కదా, అంచులు ఎక్కువ తక్కువలు స్ట్రైట్గా ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు సైజుకి బ్లౌజ్ ఇస్తారు కదా, బ్లౌజు హ్యాండ్ అయితే హైట్ అయితే షోల్డర్ నుండి ఇలా స్ట్రైట్గా ఇలా చూసుకోవాలి. 1 ఇంచ్కి హెమ్మింగ్ పట్టి కోసం వదిలాం కదా, అక్కడ నుంచి ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ వరకు ఇలాగా పైన మళ్ళీ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఇలా టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజు ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇలా ఒక మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు చంక డౌన్ కూడా ఈ హ్యాండ్కి ఎంత ఉందో ఒకసారి ఇలా చూడండి. ఇక్కడ వరకు ఇక్కడ వరకు అవుతుంది. మళ్ళీ పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చేసి 4.5 అయితే ఉంది ఫుల్ హ్యాండ్.
ఇప్పుడు ఇలా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని షార్ట్ హ్యాండ్ కాబట్టి ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇలా మధ్యలోకి అయితే తీసుకోవాలి షార్ట్ హ్యాండ్కి. ఇలా ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ చేశాను కదా బ్లౌజ్కి 3 ఇంచుల వరకు అయితే ఉంది. ఇలా మనం పైనుండి చంక డౌన్ మార్కింగ్ చేస్తాం కాబట్టి 2 ఇంచులకు అయితే వస్తుంది. ఇలా కూడా చేయొచ్చు. ఇంకొక మెథడ్, ఇది కూడా షార్ట్ హ్యాండ్ కాబట్టి మధ్యలోకి ఇలా టేపు ఫోల్డింగ్ చేస్తూ ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఒక లైన్ అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి చంక డౌన్ లైను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఇలాగా బ్యాక్ నుండి బ్యాక్ సైడ్ నుంచి ఇలా హ్యాండ్ షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు వరకు ఇలా ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. 6 ఇంచులు వచ్చింది బ్లౌజ్కి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ చేయాలి హ్యాండ్ హైట్ దగ్గర. మళ్ళీ స్లోగా అయితే వీడియో అయితే పెట్టాను, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ముడతలు లేకుండా. ఇక్కడ హ్యాండ్ హైట్ నుంచి చంక డౌన్ వరకు ఇలా 6 ఇంచులకి ఇలా టేప్తో క్రాస్గా ఇలా మార్కింగ్ చేయాలి. కరెక్ట్గా ఇలా 6 ఇంచులకి ఇక్కడ వరకు అయితే వచ్చింది కదా. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్ హ్యాండ్ కోసం. ఇది వచ్చేసి ఎక్స్ట్రాగా 1.5 ఇంచ్ తీసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఎంత ఉంటే అంత కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి చంక డౌన్ లైన్ నుంచి ఇలా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఒక మార్కింగ్ చేయాలి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా మళ్ళీ ఒక లైన్ మార్కింగ్ చేయాలి ఇలా. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా బాక్స్ లాగా, ఇక్కడ చిన్న హ్యాండ్ కాబట్టి 1.5 ఇంచు అయితే సరిపోతుంది. 1.5 అయినా తీసుకోవచ్చు, 1.5 1.25 వరకు కూడా మార్కింగ్ చేయొచ్చు. బ్లౌజ్ సైజుని బట్టి ఈ కార్నర్లో మార్కింగ్ అనేది చేయాలి. ఇది చిన్న హ్యాండ్ షార్ట్ హ్యాండ్ కాబట్టి 1.25 అయితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కరుసుకెళ్ళి తిప్పేసి ఇలాగా ఇక్కడ చూసారా ఇలా అయితే వస్తుంది ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ లోత్ కోసం కూడా మళ్ళీ ఇదే మెథడ్లో ఇప్పుడు మార్కింగ్ చేయాలి. ఇక్కడ మెయిన్ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ నుండి హ్యాండ్ హైట్ వరకు 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇలా మధ్యలోకి 4 మార్కింగ్ చేయాలి. ఇక్కడ వరకు వస్తే మళ్ళీ ఇలా క్రాస్గా ఇలా హ్యాండ్ క్లోత్ కోసం అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇలాగా.
ఇప్పుడు కర్వ్ స్కేల్తో కూడా మార్కింగ్ చేసుకోవచ్చు, హ్యాండ్తో అయినా చేసుకోవచ్చు అండి. ఇలాగా మళ్ళీ ఇప్పుడు తిప్పేసి ఇలా ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇలా మార్కింగ్ చేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్ మార్కింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇలా ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్లకి హెమ్మింగ్ పట్టి అయితే కంపల్సరీ పెట్టాలి. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర టక్ పెట్టాలి చిన్నగా. మిడిల్ పాయింట్ హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు మిడిల్ నుంచి జాయింటింగ్ చేస్తాం కదా. తర్వాత ఇక్కడ చంక లైన్ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా ఇలా చిన్న టక్ పెట్టాలి. ఇప్పుడు ఓపెన్ చేసుకొని హ్యాండ్కి లోతు కూడా కట్ చేసుకోవచ్చు. కొంతమంది కుట్టేటప్పుడు కట్ చేస్తారు, అది ఎవరిష్టం. ఇలాగా ఇప్పుడు మనం కట్ చేసిన చిన్న ముక్క కూడా ఇలాగా రావాలి, ఎస్ షేప్ లాగా, ఐబ్రో షేప్ లాగా రావాలండి. ఇప్పుడు లోతు కట్ చేసిన మనం గుర్తుకుండేటట్టు ఇలాగా ప్లస్ మార్క్ అయితే చేస్తాను నేను. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for.